అందరికీ నమస్కారం. Welcome to it's UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ట్రిపుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివ నరసింహన్ తాంత్రి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి. స్వామి శరణం.
మనం చక్కగా కార్తీక సోమవారం గురించి అయితే మాట్లాడుకున్నాము. ఇప్పుడు karthika pournami గురించి చెప్తారా? ఎందుకంటే చాలా ప్రత్యేకత ఉంటుంది karthika pournami అనగానే. దీని యొక్క విశిష్టత గురించి చెప్పండి గురుగారు.
ఖచ్చితంగా మా karthika masam రావడమే karthika pournami రోజు ప్రత్యేకంగా ఉంటుంది. karthika masam దాని పేరుతో వస్తుంది అనమాట. పౌర్ణమి రోజు అంటే మొత్తం టోటల్గా మంచి చంద్రుడు ఫుల్ వెళ్తున్న సమయం karthika pournami అంటే. చంద్రుడు ఆ రోజు కృత్తిక నక్షత్రంతో ఉంటాడు కాబట్టి ఆ రోజు మన కార్తీక సోమవారం ప్రత్యేకత ఉంటుంది. దీపానికే స్పెషల్ అనమాట ఆ రోజు. దీపానికి అనుకుంటే చాలామంది ఆ రోజు గంగా ఒడ్డులో దీపాలు ఇడవడం కానీ, కాశీ గంగా ఒడ్డు కానీ, ఏ గంగా ఒడ్డు అయినా సరే మొత్తం ప్రత్యేకంగా నదీ తీరాన కానీ అని ఆ రోజు నోములు వ్రతాలు చేసుకుంటారు. నదీ తీరంలో పౌర్ణమి రోజు ఎన్నో వ్రతాలు ఎన్నో నోములు అని చేస్తుంటారు అనమాట. కోటి దీపోత్సవాలని, కోటి ఒత్తులు ముట్టియడం, తర్వాత లక్ష ఒత్తులు ముట్టియడం, సహస్ర ఒత్తులు, 360 ఒత్తులు. ఆ రోజు మొత్తం ఆ రోజు పెట్టిన దీపం మొత్తం మన జీవితానికి పుణ్యఫలాన్ని ఇస్తుంది అనమాట. ఏ వర్క్ చేసినా ఏ పూజ చేసినా మన పుణ్యఫలం కోసం ఆ పుణ్యఫలం అతి శీఘ్రంగా పెరిగే రోజు కార్తీక సోమవారం రోజు. మన చూడు ఒకప్పుడు పెద్దలు ఉంటుండే, ఏదైనా పని చెప్తే పుణ్యం ఉంటే చెయ్యి అనేసి అంటుండే. అంటే ఆ పుణ్యం పరంగానే మనకు వాళ్ళు ఇది చేస్తుంటారు. అంటే మనకి పుణ్యం ఎంత ఉంటే మన అనుకున్న కోరిక అంత శీఘ్రంగా తీరుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఒక 50 రూపాయలు ఇస్తే ఒక వస్తువు ఎట్లా ఇస్తారో, ఇప్పుడు ఒక ఫ్రిడ్జ్ కొనాలనుకో మన 10,000 12,000 రూపాయలు అనుకో, 10,000 రూపాయలు ఇస్తే రాదు కదా, ఇంకా 2,000 తక్కువ ఉంటాయి. దాని తగ్గట్టు ఏదో పూజ గీజ ఏదో చేస్తే అంటే అంత పుణ్యం మళ్ళీ ప్లస్ అయితే మన దగ్గరకు వస్తుంది అనమాట. అది అంటే అదే విధంగా మనకు ఉంటుంది. ఇంకో కొంచెం మనం అనుకున్న కోరికలు అంటే పుణ్యం పరంగా రావాలి.
అదే
సో అంత పుణ్యం అనేది లోడు ఉండాలి, మనకు తొందరగా ఖర్చు పెట్టిన అనుకుంటుంది. అంటే ఆ రోజు karthika pournami రోజు చేసిన ఏ నియమైన దానము ధర్మము ఏది చేసినా అతి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ప్రతిరోజు చేసే దీపారాధన కన్నా karthika masam రోజు చేసే దీపారాధన చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. చాలామంది ఆ రోజు కోటి నోములు ఉత్సవం అంటే దీప నోములు అన్నీ ఉంటాయి, ఒత్తుల నోములు ఉత్సవాలు అవన్నీ చేస్తుంటారు. అంటే ఆ రోజు చంద్రుడు వాటర్లో కలిసిపోయినట్టు ప్లస్ అదేవిధంగా కృత్తిక నక్షత్రంతో ఉంటాడు చంద్రుడు ఆ రోజు. అంటే కృత్తిక నక్షత్రం దీపానికి అయితే ప్రత్యేకత ఉంటుంది కాబట్టి రవి అనమాట. సూర్యుడు చంద్రుడు ఇద్దరు కలిసిన రోజుగా మారుతాయన్నమాట అది. ఇది కృత్తిక నక్షత్రం చంద్రుడు కలవడం వల్ల ఆ రోజు ప్రత్యేకంగా దీపారాధనకి ప్రత్యేకత. శివారాధన కానీ ఏదైనా కూడా చూడండి, వేరే ఏ టెంపుల్స్ అయినా కూడా వేరే విధంగా ఉన్న ఆ రోజు శివాలయాలు కిరిచినట్టు ఉంటాయి. ఒక్కొక్క ముక్కోటి ఏకాదశి శ్రీమన్నారాయణకి ఎట్లా ఫుల్ పబ్లిక్ ఉంటుంది, ఎంత జనాలు ఉంటారు భక్తులు. అదేవిధంగా karthika pournami రోజైతే శివాలయాలు మొత్తం నిండుగా ఉంటాయి. ఆ రోజు ప్రత్యేక హరినారాయణలో ఇద్దరు కూడా శివుడు కేశవులు ఇద్దరికి ప్రత్యేకమైన రోజుగా మారుతూ ఉంటారు karthika pournami. శివ వ్రతాలు ఆ రోజు జరుగుతుంటాయి, శివుడు వ్రతాలు జరుగుతుంటాయి, అన్నీ కూడా ఆ రోజు వ్రతాల పరంగా ఉంటాయి.
శివుడికి నా విష్ణుమూర్తికి ఇద్దరికి ఇష్టమైన రోజుగా కార్తీక సోమవారం, karthika masam ఇద్దరికి, కాకపోతే సోమవారం శివుడికి అవుతుండే. కాకపోతే రెండు ఇద్దరికి కూడా karthika masam శివుడికి మొత్తం చేసిన ఆ ఒక్కరోజు పౌర్ణమి రోజు మాత్రం నారాయణుడికి శివుడికి ఇద్దరికి చేస్తారన్నమాట. శివుడికి నారాయణకి ఇద్దరికి ఆ ప్రత్యేకమైన వ్రతాలు ఆ రోజు సత్యం వ్రతాలు అని చాలా ప్రత్యేకత చేస్తారు. ఇద్దరికి ఇష్టమైన రోజుగా మారుతారు అనమాట ఆ రోజు. అందుకే karthika masam రోజు ఏం చేసినా కూడా రెట్టింపు పుణ్యఫలం అనేది వస్తుంది. కాశీలో కానీ ఎక్కడ కానీ పెద్ద పెద్ద నదీ తీరాలు అయితే నదీ తీరంలో చేసింది ఎందుకంటే చంద్రుడు గంగా నదిలో ఉంటుంది కాబట్టి ఆ రోజు వాటర్లో ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి నదీ ప్రవాహ ప్రాంతంలో నక్షత్రాలని నదిలో ఎక్కువ ఇది ఉంటాయి కాబట్టి ఆ పవర్ అనేది నదిలో వాటర్లోకి వస్తుంది కాబట్టి ఆ నదీ ప్రవాహ ప్రాంతాల్లో మనం ఉండడం వల్ల రెట్టింపు పుణ్యఫలం వస్తుంది కాబట్టి ఆడ వ్రతాలన్నీ చేస్తుంటారు. మనకు కోటి వస్తువులు కోటి ఒత్తులు ముట్టేయడం, లక్ష ఒత్తులు ముట్టేయడం, ఇవన్నీ కూడా నది పక్కకి చేయడం వల్ల చాలా ప్రత్యేకంగా. ఇంకా ఆ రోజు వీలైతే మనకు ఉసిరి దీపం పెట్టేసి మన అయ్యగారులకు దానం చేయడం, ముత్తైదులకు దానం చేయడం, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. కనకధార స్తోత్రం బంగారు ఉసిరికాయలు పడ్డాయి కదా ఆ రోజు. అదేవిధంగా మనం ఆ రోజు ముత్తైదులకు కానీ నదీ ప్రవాహ ప్రాంతంలో ఎవరికైనా బ్రాహ్మణులకు ఎవరికైనా కూడా ఒక దాంట్లో ఉసిరి దీపం వెలిగించి బియ్యంలో ఉసిరి కాయబెట్టి దాని మీద దీపం వెలిగించి ఎవరైనా ముత్తైదులు కానీ అమ్మవారి రూపంలో ఉన్నవారు కానీ ఇవ్వడం, గురువులకు కానీ లేకపోతే అయ్యగారు కానీ ఎవరైనా మనం ఇచ్చినట్లయితే వాళ్ళకి రెట్టింపు ధనయోగం అనేది వస్తుంది. ఆ పౌర్ణమి రోజు చేసింది ఏదైనా కూడా అతి దానం కానీ ఏదైనా కూడా శీఘ్రమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. మనకు మన ఆ రోజు ప్రత్యేక ఆ రోజు నది స్నానాలు కానీ ఆ రోజు చేసే స్నానం ఏదైనా కూడా మన బాడీలో ఉన్న ఆరా మొత్తం నెగిటివ్ ఆరా పోయి పాజిటివ్ ఆరా పెరుగుతుంది, ఆరా క్లీన్ అయిపోతుంది కూడా, మన చక్రాన్ని శుద్ధి అయిపోతుంది. మనకు ఆ శరీరాన్ని శుద్ధి అయిపోయి ఆరా క్లీన్ అయిపోతుంది, అన్ని విధాలు సక్సెస్ అనేది ఉంటుంది. ఇది మనం చేయడం వల్ల చాలా బాగుంటుంది అనమాట.
గురుగారు, ఇప్పుడు నది స్నానం, ఇంకా మీరు అన్నట్టు ఉసిరి దీపం పెట్టడము, దానాలు, ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా ఈ పూజా విధానంలో మనం పాటించవలసినవి?
అంటే నది స్నానాలు అంటారు కదా, అందుగురించి సంవత్సరానికి ఒకసారి ఆడవారు నది స్నానాలు చేస్తుండాలి, మగవారు సముద్ర స్నానాలు చేస్తుండాలి. అంటే వారానికి సంవత్సరానికి 1-2 టైమ్స్ అయినా చేస్తుండాలి. మన ఆరా క్లీన్ కానీ మన మీద ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంతా పోవడానికి. మళ్ళీ ఆడవాళ్ళకి ఎక్కువ మటుకు నది స్నానాలు చేయమంటుంటారు అన్నమాట. అంటే ఋతుస్రావం అవుతుంటుంది కదా, అలా మొత్తం టోటల్ ఆరా నెగిటివ్గా మారిపోతుంటుంది. అప్పుడప్పుడు నది స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఆరా వస్తుంది అన్నమాట ఇలా. అందునుంచి ఇది ఖచ్చితంగా ఈ వ్రతాలు ఇవన్నీ పెట్టడం వల్ల మనకు ఏదైతే ఆరా మనం ఎన్నుకున్న ఆరా బాగుంటే మనకు ఏ పనైనా సక్సెస్ అవుతుంటుంది. ఆరా తగ్గితే కూడా మన వెనుక పిచాచి మన వెనుక ఇబ్బంది పెడుతుంటారు అన్నమాట. ఆ పిచాచి దూరం కావడానికి ఆరా పెరుగుతుండాలి. ఆరా పెరగడానికి ఇలాంటి వ్రతాలు నోములు ఇవన్నీ చేస్తుంటే ఆరా పెరుగుతుంటే పిచాచి దూరం అవుతుంటుంది. అందుకే చెప్పులు మనం బయట పెట్టి గుళ్ళకి వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం. ఆరా మన ఉన్న పిచాచి చెప్పులు కాడనే ఉంటుంది.
మన లోపలికి బయటకు వచ్చే లోపల మళ్ళీ మన చెప్పలేదు మన ఆ పిశాచి మనకి యాక్టివేట్ అయిపోతుంది. మళ్ళీ ఏం టెన్షన్స్ నీళ్ళు బాధలు మళ్ళీ కలుగుతున్నట్టు అనమాట. అందుకే గుడి లోపల ప్రశాంతత కూడా అవి అక్కడనే ఉంటాయి కాబట్టి ఈ ఆరా పెరగడం మనకు నెగిటివ్ మంచి పాజిటివ్ ఆరా మంచి పాజిటివ్ ఉండడం వల్ల ఈ నెగిటివ్ అనేది పిశాచి అనేది దూరం ఉంటుంది. అందుగురించి గుళ్ళు వ్రతాలు ఇవన్నీ చేస్తుంటే మనకు ఆరా పెరగడం పాజిటివ్ ఎనర్జీతో ఉంటాం కాబట్టి మనం ఇవన్నీ ఉంటాం కాబట్టి ఇవన్నీ పెద్దలందరూ కూడా ఈ పిశాచిని దూరం చేసి పాజిటివ్ ఆరా పెరగడానికి ఇన్ని రకాల నియమాలు, ఇన్ని రకాల హోమాలు, ఇన్ని రకాల పూజ నియమాలు, ఇన్ని రకాల వ్రతాలు ఇవన్నీ కూడా ప్రతి నెలలో, ప్రతి సిస్టంలో, ప్రతి వారంలో ఇన్ని రకాలు మనకి ఏర్పాటు చేశారు. మన ఆరా పెరుగుతుంటే మన సక్సెస్. ఇప్పుడు ఆరా బాగుంటే మొహంలో ఒక రకాల కళ ఉంటుంది, ఆరా తగ్గిపోతే మొహం మొత్తం ఏదో విధంగా మారిపోతుంది. అందుంచి ఈ పూజలు చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఆరా బాగుంటుంది అనమాట. అందుకే ఒక రకమైన కళ ఉంటుంది. ఒకప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళినా కూడా ఎవరికైనా వెళ్ళి చూడాలనుకుంటే అమ్మాయి లక్ష్మీ కళ ఉందిరా అంటుండే, ఆరా బాగుంటుంది.
అదే అదే అవును.
ఆరా అంటే అప్పుడు అందం వేరే, ఆరా అంటే కళ వేరే. ఆ కళ బాగుంటారు, లక్ష్మీ కళ బాగుంది, ఆరా బాగున్నట్టు. అంటే వీరి ఆరా బాగున్న వాళ్ళు ఇంటికి వస్తే ఇల్లు లక్ష్మీప్రదంగా ఉంటుందని.
అవును.
అంటే నేటి వారాన్ని ఇంట్లో వస్తే ఇల్లు వేరే విధంగా మారిపోతుంది, ఎందుకు పనికి రాకూడదు ఇల్లు అని చెప్పి అందుంచి పెద్దలు వచ్చి చూస్తుండే. అందుకు అది తెలిసే లక్ష్మీ కళ ఉందా ఎలా ఉందా చూసి ఇంటికి వస్తే అప్పుడు మనకు బాగుంటుంది అని అందునుంచి ఈ పూజలు నియమాలు ఇవన్నీ కూడా మన ఆరా నెగిటివ్ ఆరా క్లీన్ చేసుకొని, చక్రాన్ని క్లీన్ చేసుకోవడానికి, ఆరా శుద్ధి కావడానికి, ఆరా రైజింగ్ కావడానికి ఇవన్నీ కూడా మన సిస్టమ్ అలా ఉంటుంది. ఈ వ్రతాలు నోములు ఇవన్నీ దీనికోసం చేస్తుంటాం. ఇది అందులో ప్రత్యేకంగా karthika pournami రోజు అతి శీఘ్రంగా రేజ్ అవుతుంది అనమాట. అంత మొత్తం అన్ని దీపాలు ఇవన్నీ పెట్టడం మన చీకటిని మొత్తం ఆ రోజు వెళ్తారు, మొత్తం పౌర్ణమి వెళ్తారు, ఇవన్నీ దీపాలు వెళ్తారు. మనలో ఉన్న మలినం మొత్తం శుద్ధి చేసేసి, మనలో ఉన్న చెడు అంతా శుద్ధి చేసేసి మన జీవితానికి ఒక వెలుతురు ఇచ్చేస్తాం కార్తీక పౌర్ణమి. అన్ని పౌర్ణానికి ఒక రకంగా ఉన్న కార్తీక పౌర్ణానికి ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన ఇది ఉంటుంది. karthika masam అంటే పౌర్ణమికి ఎక్కువ అనుసంధానం ఉంటుంది. karthika pournami రోజు ఈ విధంగా చేయడం వల్ల నది స్నానం ముఖ్యమైనది, దీపారాధన ముఖ్యమైనది, ఈ ఒత్తులు ముట్టేయడం ముఖ్యమైనది, ఖచ్చితంగా ఈ దాన ధర్మం చేయడం ముఖ్యము. ఇవన్నీ చేయడం వల్ల ఆ రోజు మనకు ఆరా శుద్ధి సక్సెస్ ఎక్కువ ఉంటే పుణ్యఫలం పెరుగుతుంది. పుణ్యఫలం పెరిగితే మనం అనుకున్న కోరిక తీరుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అలా చేయండి.
ఖచ్చితంగా గురుగారు, karthika pournami రోజు అందరు కూడా వాళ్ళలో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ పూజా విధానంని పాటించి హ్యాపీగా పాజిటివ్ ఎనర్జీని అయితే తెచ్చుకోవచ్చు అంటారు. ధన్యవాదాలు గురుగారు.
సంశయం శరసశనమయ్యప్ప.